కాకినాడ జిల్లా తునిలో బాలికపై అత్యాచారం కేసు నిందితుడు తాటిక నారాయణరావు మృతదేహం లభ్యమైంది. బుధవారం అర్ధరాత్రి కోర్టుకు తరలిస్తున్న సమయంలో బహిర్భూమికి వెళ్లానని చెప్పి తుని పట్టణ శివార్లోని కోమటి చెరువులో అతడు దూకినట్లు పోలీసులు తెలిపారు. తుని గ్రామ పోలీస్ స్టేషన్ నుంచి కోర్టుకు తీసుకెళ్తుండగా ఈ ఘటన చోటు చేసుకుంది. నిందితుడి కోసం గజ ఈతగాళ్ల సాయంతో గాలింపు చేపట్టారు. మృతదేహాన్ని స్వాధీనం చేసుకున్నారు.
ఇప్పుడు ఇది
మూలే తెలుసుకుంటే మేము వెళ్ళి చూస్తే లేకపోతే వాళ్ళంతా సిరిపోతుంది సార్. దాని గురించి మేము అవి వేసుకోవట్లేదు. లేకపోతే వేసుకుంటాం. అవి వేసుకుంటే మాకు చాలా సేఫ్టీ, ఎంతసేపు అన్నా ఉండదండి.
మెడికల్ చెకప్లు అన్ని అయిన తర్వాత రాత్రి పదిన్నర తర్వాత పది పదిన్నర తర్వాత ప్రాంతంలో మ్యాజిస్ట్రేట్ వారి ముందు హాజరుపరచుటకు తుని తీసుకువస్తుండగా సదరు వ్యక్తి ఈ కోమటి చెరువు సమీపంలోకి వచ్చిన తర్వాత బాత్రూమ్కి వస్తుందని చెప్పి దిగి సడన్ సడన్ గా చెరువులో దూకినట్లు తెలిసింది. ఈ విషయమై నాకు తుని రూరల్ ఎస్ఐ గారు లెవెన్ థర్టీ లెవెన్ ఆ టైంలో నాకు ఫోన్ చేశారు. అర్జెంట్ గా రండి సార్, ఇలా ముద్దాయి ఎస్కేప్ అయ్యాడు, చెరువులో దూకాడని. వెంటనే నేను ఫైర్ డిపార్ట్మెంట్ తీసుకొచ్చి రాత్రి ట్వెల్వ్ థర్టీ వరకు ఈ చుట్టుపక్కల అంతా కూడా వెతికాము. లేట్ నైట్ వల్ల లైటింగ్ లేకపోవడం వల్ల ఇక్కడ గాలింపు చర్యలు అనేవి రాత్రి ఆపేయటం జరిగింది. మళ్ళా ఈ రోజు ఆ వ్యక్తి కోసం అతను ఈ చెరువులో దూకాడా ఇంకేమన్నా బయటకు ఎస్కేప్ అయ్యాడనే దాని మీద చుట్టుపక్కలంతా గాలింపు చర్యలు చేస్తున్నాము. దీని మీద తుని రూరల్ పోలీసు వారు దర్యాప్తు చేస్తున్నారు.